Hi hello అందరికీ, welcome to Santhu vlogs. ఈరోజు నేను లంచ్ బాక్స్ ప్యాకింగ్ చేస్తున్నాను అనమాట మా హస్బెండ్కి. ఫస్ట్ అయితే నేనైతే వైట్ రైస్ ఉన్నాను, వైట్ రైస్ వండాను. నేనైతే గ్యాస్ మీదే వండుకుంటాను, కుక్కర్లో యూజ్ చేయను అనమాట. వేడి వేడి వైట్ రైస్ అనమాట. ఇంకా కాకరకాయ కర్రీ కర్రీ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్ కాకరకాయ కర్రీ అయితే. ఈరోజు అయితే లంచ్కి అయితే కాకరకాయ కర్రీ చేశాను. ఇదే అన్నమాట బాక్స్కి. ప్రతి లేడీస్కి, అందరూ హౌస్ వైఫ్కి ప్రతి ప్రతి ఒక్కళ్ళు బాక్స్కి బాక్స్ ఇట్లా రెడీ చేస్తుంటారనమాట. అలాగే నేను బాక్స్లో హాట్ బాక్స్లో అనమాట వైట్ రైస్ పెట్టేశాను. హాట్ బాక్స్ అయితే కొంచెం వేడి వేడిగా ఉంటుంది అనమాట, తినడానికి కూడా కొంచెం మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా కర్రీ అయితే కాకరకాయ కర్రీ, లెమన్ పికిల్ పెట్టాను అనమాట. పికిల్ అంటే ఇంట్లో ఉందన్నమాట, అమ్మ పె అమ్మ పెట్టింది lemon pickle. So box curry అయితే లెమన్ పికిల్. ఇంకా ఇంకా బాక్స్ అయితే పెట్టేశాను. Rice and curry, lemon pickle. ఇంకా దీనిపైన మూత మూత పెట్టేస్తాను అనమాట. Okay, box ready. ఇంకా కొంచెం చిన్న బాక్స్లో ఏమో ఇంకా పెరుగు పెడతాను. డైలీ ఇదేనమాట లంచ్కి అయితే వైట్ రైస్, ఏదో ఒక కర్రీ, మళ్ళీ ఒక్కొక్కసారి రసం అట్లా చేస్తాను. ఇప్పుడైతే పెరుగు, ఇందులోనే నేను సాల్ట్ సరిపడా సాల్ట్ వేసేస్తాను పెరుగులో. బాక్స్ అయితే రెడీ అయిపోయింది లంచ్ బాక్స్. క్యారీ బ్యాగ్లో పెట్టేస్తాను అనమాట ఈ బాక్స్. ఇందులో పెట్టేసాను. ఇంకా వాటర్ బాటిల్ తాగడానికి. సో రెడీ అయిపోయింది నా లంచ్ బాక్స్ పెట్టేశాను. డైలీ అంతే, ఆఫ్టర్నూన్ అయితే లంచ్ కానీ మార్నింగే వండేసి బాక్స్ రెడీ చేస్తాను ఫ్రెండ్స్. మీలో ఎంతమంది ఇలా హస్బెండ్కి బాక్స్ రెడీ చేసి పెడతారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే మార్నింగ్ అన్నీ వంట చేసేసి బాక్స్ పెట్టేస్తాను.
మ్యాక్సిమం అందరూ హౌస్ వైఫ్స్ ఇదే చేస్తూ ఉంటారనమాట. హస్బెండ్కి జాబ్కి వెళ్తుంటే ఇలా బాక్స్ రెడీ చేసి ఇలా పెట్టేస్తారు. ఎంతైనా ఆడవాళ్ళు గ్రేట్ కదా ఫ్రెండ్స్. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అందరికీ.